Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులంగా పిలువబడే మనకు ఈ లోకంలో శ్రమలొస్తాయి, బాధలొస్తాయి, శోధనలు కలుగుతాయి. అయితే వీటన్నిటికీ భయపడకుండా ఓపికతో ఎవరైతే వీటిని సహిస్తారో, ధైర్యంతో ఎదుర్కొంటారో, శ్రమలలో కూడా దేవుణ్ణి స్తుతిస్తారో వారే ధన్యులండి. వారే దేవుని బిడ్డలు. వారినే దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుడు వాగ్దానం చేసిన జీవ కిరీటమును వారు పొందుకుంటారు. ప్రియ విశ్వాసి, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యంగా ఉండండి, నేను లోకాన్ని జయించాను అని దేవుడంటున్నాడు. బాధలను సహించే మనసు, కష్టాలను తట్టుకునే హృదయం ఊరుకనే మనకు రాదండి. ప్రార్థిస్తేనే వస్తుంది. ప్రార్థనే మనలో ధైర్యాన్ని నింపుతుంది. ప్రార్థనే మనకు సమస్తమును జయించే శక్తినిస్తుంది. అలాగే ఈనాడు మనం అనుభవించే ప్రతి శ్రమ, ప్రతి కష్టం దినదినము మనల్ని దేవునికి దగ్గరగా చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన దినములలో నువ్వనేక శోధనల గుండా వెళ్ళావేమో, రకరకాల బాధలను అనుభవించావేమో, నిందలు అవమానాల గుండా, ద్వేషాలు వ్యతిరేకతల మధ్య ప్రయాణించావేమో, ఎన్నో యుద్ధాలు పోరాటాల మధ్య నీవు జీవించావేమో, లేనిపోని మాటలు నీ గురించి మాట్లాడుతూ చెయ్యని తప్పుకు నిన్ను దోషిని చేసే వారిని బట్టి నువ్వెంతగానో కన్నీరు కార్చావేమో, రకరకాల శ్రమలను ఇబ్బందులను ఎదుర్కొన్నావేమో, అనారోగ్యం నిన్ను కృంగదీసిందని బాధపడుతున్నావా? భర్తను బట్టి బాధన, భార్యను బట్టి లేక బిడ్డల్ని బట్టి నిత్యము నువ్వు కన్నీటికి గురవుతున్నావా? భర్త బెదిరింపు మాటలకు నువ్వు భయపడుతూ జీవిస్తున్నావా? కుటుంబ సమస్యలు నిన్ను బాధిస్తున్నాయా? శత్రువులను బట్టి కలవరమా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నువ్వు రకరకాల శోధనలు సహించి భరించి దుఃఖంలో ఉన్న నిన్ను ధన్యునిగా ధన్యురాలిగా చెయ్యాలని దేవుడు నీ ఎడల పట్టింపు కలిగి ఉన్నాడు. నీ విశ్వాసమును, నీ ఓర్పును బట్టి, నీ పట్టుదలతో కూడిన ప్రార్థనను బట్టి దేవుడు నీ ఎడల గొప్ప కార్యమును చెయ్యబోతున్నాడు. నీకు మంచి దినములను అనుగ్రహించబోతున్నాడు. ప్రియ విశ్వాసి, శ్రమలను చూసి భయపడకు, దిగులు చెందకు. శ్రమలే నిన్ను దేవుని ఆశీర్వాదములకు కర్తగా మారుస్తాయి. శ్రమలు నిన్ను బలపరుచుతాయి. శ్రమలు నిన్ను హెచ్చిస్తాయి. నిన్ను దీనునిగా దీనురాలిగా మారుస్తాయండి.
నువ్వు అనుభవిస్తున్న శ్రమలు నిన్ను ఫలింపులోనికి తీసుకువస్తాయి. కాబట్టి ప్రియ విశ్వాసి, శ్రమ నాకొద్దు, శోధనను నేను సహించలేను, బాధలను తట్టుకునే శక్తి నాకు లేదని దేవునిని అడుగుతున్నావేమో, ఈ విధంగా ప్రార్థిస్తున్నావేమో. అయితే దేవుడు వాగ్దానము చేసిన జీవ కిరీటమును నువ్వు పొందలేవండి. ఆయన వాగ్దాన దేశానికి నువ్వు వారసునిగా, వారసురాలిగా ఉండలేవు. ఈ దినము నుండి దేవుని వైపు చూస్తూ, ఆయనకు ప్రార్థిస్తూ, విశ్వాసంతో, పట్టుదలతో దేవునికి మొరపెడుతూ ఉంటే దేవుని శక్తిని నువ్వు పొందుకుంటావు. పరిశుద్ధాత్మ నడిపింపులోనికి నువ్వొస్తావు. వాక్యం చెబుతుంది, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు అన్న వాక్య ప్రకారం ప్రియ విశ్వాసి, శ్రమలొచ్చాయని దేవునిపై సనగకు, గునగకు, ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యకు. దేవుని దృష్టికి నమ్మకమైన విశ్వాసిగా బ్రతుకు. దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకో. దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడని వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము నుండి నీకు కష్టం వచ్చినా, బాధొచ్చినా, శ్రమ ఎదురైనా వాటన్నిటిని బట్టి నీ దేవునిని స్తుతించు. దేవా, మీ చిత్తమైతే వీటన్నిటినీ నా యొద్ద నుండి తొలగించు అని నువ్వు విశ్వాసంతో ప్రార్థిస్తే తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ శోధనలు, ఈ శ్రమలు నాకొద్దు దేవా అని ప్రార్థిస్తున్నావా? లేక శోధన సహించే శక్తి నాకివ్వు ప్రభువా అని మొరపెడుతున్నావా? ప్రియ విశ్వాసి, నీకేదైనా శ్రమ వస్తుందంటే దాని వెనుక గొప్ప ఆశీర్వాదం రాబోతుందని ఆనందించు. అద్భుత కార్యం నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు చెయ్యబోతున్నాడని ఎరుగు. తప్పకుండా నీ ప్రతి శ్రమలో, బాధలో, కష్టంలో నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. యోబు భక్తుడు సమస్త బాధలను ఓపికతో తట్టుకున్నాడండి. కాబట్టే రెండంతల ఆశీర్వాదములను పొందుకున్నాడు. గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. మొదట కలిగి ఉన్న ఆస్తుల కంటే మరి అధికంగా, రెట్టింపుగా దేవుడు తనకు దయచేస్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యోబు వలె జీవించు, గొప్పగా ఆశీర్వదించబడతావు. దేవుని మేలుల చేత నువ్వు తృప్తిపరచబడతావు. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనలకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును అని వాక్యం చెబుతుంది. అవునండి, ఈనాడు దేవుని బిడ్డలమైన మనము శోధనను సహించాలి, శోధనకు నిలిచి ఉండాలి. పట్టుదలతో ప్రార్థిస్తూ ధైర్యంగా ప్రతి సమస్యను ఎదుర్కొనే వారిమిగా ఉన్నట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప మేలులు జరిగిస్తాడు. జీవ కిరీటానికి మనల్ని పాత్రులుగా చేస్తారు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదాల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. ఈ దినమును చూచే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు. అందును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. శోధన సహించువాడు ధన్యుడు అన్నాడు. నిజమే దేవా, ఒకప్పుడు మేమైతే ఎన్ని శోధనలు, ఆటంకాలు, అపాయాలు, కష్టాలు, శ్రమలు ఎదురైనప్పటికీ కృంగిపోయిన వారిమిగా, భయపడే వారిమిగా, ఆశలు కోల్పోయిన స్థితిలో కన్నీటితో బ్రతికాము దేవా. అయ్యా, అట్టి జీవితాన్ని మాలో నుంచి తొలగించండి దేవా. ఈ దినము నుండి మీ బిడ్డలంగా మీ యందు విశ్వాసం కలిగి ప్రార్థిస్తూ ప్రతి శోధనను సహించే వారిమిగా మీరే మాకు సహాయం చెయ్యండి. మీ యొద్ద నుండి ప్రార్థనా సహాయాన్ని పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా వెంటనే మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను మీరు మార్చండి దేవా. కష్టాలకు, శ్రమలకు కృంగిపోకుండా వాటిని ఎదుర్కొనే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, సమస్తము బాగుగా చేసే దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సమయాన మీకు ప్రార్థించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఎందరైతే బిడ్డలు విశ్వాసంతో, నమ్మకంతో మీ వైపు చూస్తున్నారో, ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి పనులలో తోడుగా ఉండి సహాయం చేయండి. వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు కావలసిన బలాన్ని, శక్తిని, క్షేమాన్ని, జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. హాని కలిగించే ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు అనుగ్రహించండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. అలాగే ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంత ప్రయాసపడినా, ఎక్కడ వెతికినా, ఎవరిని అడిగినా సరైన ఉద్యోగం దొరకక బిడ్డలు ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారు ఎంతో మంది గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తుండగా వారి పట్ల మీరే ఉన్నతమైన కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల అధికారులకు దయ పుట్టించండి దేవా. సకాలంలో నోటిఫికేషన్ వేసేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గవర్నమెంట్ జాబులు సంపాదించాలని బిడ్డలు ఎంతో మంది రకరకాల కోచింగులు తీసుకుంటున్నారు, ప్రయాసపడుతున్నారు, కష్టపడి చదువుతున్నారు, కుటుంబానికి దూరంగా ఉంటున్నారు, తిని తినక బిడ్డలు ఎంతో శ్రమిస్తుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కనికరించండి. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డలందరి ఆశలను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సొంత గృహాలను కలిగి ఉండాలని ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి. గృహ నిర్మాణం అంతట్లో తోడుగా ఉండండి. పనులు మధ్యలోనే ఆగిపోకుండా సహాయం చెయ్యండి నాయన. పని వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటూ జీవిస్తున్న బిడ్డని మీరు దీవించండి. వ్యాపారాలు చేసుకుంటున్న వారిని మీరు అభివృద్ధి పరచండి. ఈనాడు దేవా, బిడ్డలు ఎంతో మంది రకరకాల ప్రయత్నాల నిమిత్తం, పనుల నిమిత్తం బయటకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండి చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దుష్టుని క్రియల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. అపవాది శత్రువుల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు లోకంలో పాపంలో జీవిస్తున్నారు. వారి విలువైన జీవితాలను ఎంతగానో నష్టపరుచుకుంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా, దృష్టించండి దేవా. అయ్యా, మీ అందు నమ్మకం కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా రకరకాల అనారోగ్యాలతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతలు నుంచండి. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశలు మీరు తీర్చండి దేవా. మీరే వారి పట్ల గొప్ప కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే పరిచర్య చేస్తున్న దైవదాసులు, దాసురాలు, వారి కుటుంబం, వారి బిడ్డల్ని మీరు దీవించండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. బిడ్డల సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని మీరే సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు రకరకాల కన్స్ట్రక్షన్స్ మధ్యలోనే ఆగిపోయినాయని ఎంతగానో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి, ఆర్థికంగా బలపరచండి. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకే స్తోత్రాలు. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. చిన్న బిడ్డల్ని మీరు రక్షించండి, మీ చేతులుంచి దీవించండి దేవా. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ యొక్క చివరి మాసంలో చివరి దినములలో మేముంటున్నాము దేవా. మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలైన వారందరినీ కాచి కాపాడండి దేవా. మేమంతా సజీవులంగా చేరి నూతన సంవత్సరంలో మీ యందు ఆనందించే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. బిడ్డలకు మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి కుటుంబాలను మీరు దీవించండి. అయ్యా, మీరే వారికి తోడుగా ఉండి గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సహాయం చేయండి తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతనమైన ఆత్మలు మీ సన్నిధికి వచ్చుటకు సహాయం దయచేయండి ప్రవ్వా. వారి ప్రయాసాన్ని మీరు దీవించండి. రకరకాల భయాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడు తండ్రి, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రములు దేవా. ఈ దినమంతా కూడా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి. చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థనలో ఏకీభవించిన చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను, సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పరిచర్యను మీరు ఆశీర్వదించండి. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తే ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. ఇంటర్వ్యూలకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి. ఈ విధంగా ఈ దినమున నీ బిడ్డలైన వారు ఏ పని చేసినా ఎక్కడ ఉన్నా మీ నామానికి మహిమ తెచ్చే వారిగా ఉండే కృపను దయచేయమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.